SS multi info ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి November, December, January, February, March రాశి ఫలితాలు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే రవి వ్యయ, లగ్న, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ స్థానాలు, చంద్రుడు వ్యయస్థానం, కుజుడు నవమ, అష్టమ స్థానాలు, ఇంకా బుధ శుక్ర గ్రహాలు లగ్న, ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ స్థానాలు, గురువు సప్తమ స్థానం, శని చతుర్థ స్థానం అంటే అర్ధాష్టమ శని అంటాం కదా, సో చతుర్థ స్థానం, రాహు పంచమ స్థానం, కేతు లాభస్థానంలో సంచరిస్తున్నారు. ఇక్కడ వృశ్చిక రాశి గోచారం చార్ట్ కనుక మనం పరిశీలన చూసుకున్నట్లయితే లగ్నం మీద శని యొక్క దశమ దృష్టి అన్నది ఉంది. శని ఏ ఏ స్థానాలు వీక్షిస్తాడు అంటే తృతీయ స్థానం, దశమ స్థానం కదా. సో ఇక్కడ లగ్నంలో బుధ శుక్ర గ్రహాలు ఉంది. ఈ బుధ శుక్ర గ్రహాల మీద శని యొక్క దశమ దృష్టి అన్నది మనకి కనిపిస్తుంది. అలాగే గురువు యొక్క సప్తమ దృష్టి అన్నది లగ్నం మీద ఉంది. సో ప్రతి ఒక్క గ్రహం కూడా సప్తమ స్థానాన్ని వీక్షిస్తుంది కాబట్టి ఇక్కడ లగ్నంలో బుధ శుక్ర గ్రహాలు ఉన్నాయి కదా, ఈ బుధ శుక్ర గ్రహాల మీద గురువు యొక్క సప్తమ దృష్టి అన్నది ఉంది. అలాగే రవిచంద్రుల మీద కుజుడు యొక్క చతుర్థ దృష్టి అనేది కూడా ఉంది. కుజుడు చతుర్థ అష్టమ స్థానాన్ని వీక్షిస్తాడు కాబట్టి ఇక్కడ రవిచంద్రుడు ఇద్దరు కూడా వ్యయస్థానంలో ఉండడం గమనించవచ్చు వృశ్చిక రాశిలో. ఈ రవిచంద్రుల గ్రహాల మీద కుజ దృష్టి, చతుర్థ దృష్టి అన్నది కనిపిస్తుంది. అలాగే శని అర్ధాష్టమ శని అన్నది శని చతుర్థ స్థానంలో వృశ్చిక రాశి వారికి ఉండడం గమనించవచ్చు. ఈ శని మీద కుజుడి యొక్క అష్టమ దృష్టి అన్నది కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇంకా వృశ్చిక రాశి వారి ఫలితాలు కనుక చూసుకున్నట్లయితే ఈ నవంబర్ నుంచి మార్చి వరకు కాస్త అనవసర ప్రయాణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. స్థానచలనం అనేది కనిపిస్తూ ఉంది. ఆదాయం కాస్త తగ్గుతుంది. ధన నష్టం అనేది కనిపిస్తూ ఉంది. అది ఏ విధంగా అయినా కావచ్చు. ధన నష్టం అంటే ధనం ఎవరికన్నా ఇచ్చి తిరిగి రాకపోవడం కానీ, లేదంటే ఏదైనా అనవసరమైన ఖర్చులు రావడం కానీ, ఇటువంటివన్నీ ఎక్కువగా అవుతూ ఉంటాయి. అలాగే బంధువుల నష్టం అన్నది కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కాకపోతే ఫిబ్రవరి మార్చ్ వచ్చేటప్పటికి ఆదాయం అనేది చాలా బాగుంటుంది. ఈ నవంబర్, December, January కన్నా కూడా లాస్ట్ 2 నెలలు ఫిబ్రవరి మార్చ్లో ఆదాయం అన్నది కాస్త మీకు కనిపిస్తూ ఉంది. కొద్దిగా డబ్బులు ఏవైతే తిరిగి రాలేదో అటువంటివన్నీ కూడా ఈ ఫిబ్రవరి మార్చ్ వచ్చేటప్పటికి మొత్తం ధనానికి సంబంధించిన సెటిల్మెంట్స్ అన్నీ కూడా జరిగిపోతాయి. కాకపోతే ఇంట్లో టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎందుకు అంటే ఇంతకుముందే చెప్పాను, వృశ్చిక రాశి వారికి చతుర్థ స్థానంలో శని, అంటే చతుర్థ స్థానం అంటే గృహస్థానం, తల్లి స్థానం, వాహన స్థానం అని చెప్తూ ఉంటాం కదా. అలాగే studies up to 10th class వరకు మనం స్టడీస్ అన్నది కూడా మనము ఇక్కడ అనాలిసిస్ అన్నది చేస్తాం కాబట్టి ఈ హౌస్లో శని ఉన్నప్పుడు ఏంటి అంటే పనులన్నీ చాలా నిదానంగా సాగుతాయి. అంటే ఎప్పుడు టెన్షన్స్, చికాకులు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడు మనస్పర్ధలు, గొడవలు, ఎందుకంటే చతుర్థ స్థానం అంటే గృహస్థానం కాబట్టి ఇంటికి సంబంధించింది ఏవైనా కానీ, అది ఏవైనా మనస్పర్ధలు అంటే ఇంటికి సంబంధించింది ఏ సమస్య వచ్చినా కూడా అది అంటే లోన్కి సంబంధించి కానీ, గృహ నిర్మాణం కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా ఒకరికొకరి మధ్య మనస్పర్ధలు రావడం కానీ, ఇటువంటివన్నీ కూడా చికాకులు అనేవి ఉంటూ ఉంటాయి. అలాగే తల్లితో కూడా ఎక్కువగా మనస్పర్ధలు రావడం, ఎందుకంటే మాతృస్థానంగా చెప్తాం కదా చతుర్థ స్థానం. సో ఎక్కువగా తల్లితో ఎక్కువగా మాటలు, ఒక్కోసారి మాట్లాడే పరిస్థితి లేకపోవడము, మనస్పర్ధలు రావడము, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా కొద్దిగా అనుకున్న పనులన్నీ కూడా చాలా నిదానంగా అవుతూ ఉంటాయి. ఎందుకంటే అర్ధాష్టమ శని ఉండడం వల్ల ఏమవుతుంది అంటే అన్ని పనులు జరుగుతున్నట్టే అనిపిస్తూ ఉంటాయి, కానీ దగ్గర దాకా వచ్చినప్పుడు డిలే అవ్వడం కానీ ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా స్టడీస్లో కూడా స్టూడెంట్స్ కాస్త డల్గానే ఉంటారు. అంటే వాళ్ళు ఎంత చదివినా కూడా మైండ్ డైవర్ట్ అవ్వడం ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ స్టూడెంట్స్ పరంగా ఇప్పుడు చెప్పినట్లు వాళ్ళు మైండ్ అన్నది తెలియకుండానే డైవర్ట్ అవుతూ ఉంటుంది. దానికి కారణం ఏంటి అంటే పంచమ స్థానంలో రాహు. పంచమం అంటే ఏంటి? తంత్రస్థానం, అంటే నాలెడ్జ్కి సంబంధించిన స్థానంగా మనం చెప్తూ ఉంటాం కదా. ఏదైనా మనము నేర్చుకోవాలి అంటే గ్రాస్పింగ్ పవర్ అనేది ఉంటుంది కదా. సో అటువంటి గ్రాస్పింగ్ పవర్ అంటే మన మైండ్కి ఎక్కే స్థానం ఏదైతే ఉందో పంచమ స్థానం, అటువంటి స్థానంలో రాహు ఉండడం వల్ల ఏమవుతుంది అంటే మైండ్ డైవర్ట్ అవుతుంది. అంటే ఎంత మంచిగా చదివే స్టూడెంట్ అయినా కూడా ఆ స్థానంలో ఆ గ్రహం ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండానే మైండ్ డైవర్ట్ అవుతుంది. దానికి కారణాలు అనేకం ఉంటాయి. ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది, మొబైల్ చూడడం వల్ల డైవర్ట్ అవ్వచ్చు, లేదంటే స్నేహితులు ఎవరైనా సరే స్నేహితులు ఉన్నారనుకోండి, వాళ్ళ మాటలు విని ఏదైనా మైండ్ డైవర్ట్ అవ్వడము, ఇలా కారణాలు అనేకం. కానీ ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు ఎంత మంచి పొజిషన్లో ఉన్నవారైనా సరే, ఎంత బాగా చదివే వాళ్ళైనా సరే, వాళ్ళ మైండ్ డైవర్ట్ అనేది తెలియకుండానే ఇలా ఇంకొకరి వల్ల మన మైండ్ అన్నది డైవర్ట్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే ఈ నాలెడ్జ్కి సంబంధించిన స్థానంలో, బుద్ధికి సంబంధించిన స్థానంలో రాహు ఉండడం వల్ల ఇటువంటివి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయని చెప్పొచ్చు. సో దీనివల్ల స్టడీస్కి కాస్త ఇబ్బంది అన్నది కలుగుతుంది. చేసే పనులన్నీ కూడా వెనక్కి వెళ్తాయి. నేను ఇందాకే కారణం చెప్పాను. సో పనులన్నీ కూడా వెనక్కి వెళ్తాయి, నిదానంగా సాగుతాయి. అంటే అన్నీ జరుగుతాయి, రేపు అన్నీ ఖచ్చితంగా జరుగుతాయి అనుకునే లోపలే ఏవో ఒక అడ్డంకులు రావడము, డిలే అవ్వడము, ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. బంధువులతో కూడా ఎక్కువగా మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి. కారణం ఏంటి అంటే ఇక్కడ లగ్నంలో బుధగ్రహం ఉన్నారు కదా. సో ఇక్కడ లగ్నం ఏంటంటే వృశ్చిక లగ్నం కదా. మనకి వృశ్చిక లగ్నంలో అది అంటే కుజుడు స్థానం. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఏదైనా హౌస్లో ఉన్నప్పుడు ఆ హౌస్కి సంబంధించిన కొన్ని క్వాలిటీస్ అనేవి తెలియకుండానే ఇక్కడ మరి వచ్చేస్తాయి అని. సో ఇక్కడ కుజుడు అంటే ఏంటంటే మనస్పర్ధలకి కారకుడు, చికాకులు కలిగించేవాడు, గొడవలు కలిగించేవాడు. కాబట్టి ఆటోమేటిక్గా కుజుడు హౌస్లో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఈ బుధగ్రహం వల్ల కొన్ని మనస్పర్ధలు అన్నవి రావడం అన్నది కనిపిస్తూ ఉంది. అండ్ ఒక్కోసారి మీకు పనులన్నీ కూడా డిలే అవ్వడం వల్ల మీరు ఏదన్నా ఒక అంటే ఆ పనులు త్వరగా పూర్తి అవ్వడానికి పై ఆఫీసర్ని కలవడం కానీ ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అంటే మీకు ఇందాక చెప్పాను అర్ధాష్టమ శని వల్ల కొన్ని పనులన్నీ కూడా చాలా డిలే అవుతూ ఉంటాయని. సో అలా ఎంత చేసినా మీరు ఎంత ప్రయత్నించినా పనులు కాకపోయేటప్పటికీ ఒక్కోసారి మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తిని కలవడం వల్ల పనులు చాలా సులభంగా పూర్తవుతాయి అనే ఆలోచన వచ్చి వారిని కలవడం అన్నది కూడా ఇక్కడ ఈ February మార్చ్ నెలలో కనిపిస్తూ ఉంది. అండ్ ఇంట్లో చికాకులు అనేవి ఉంటాయి. నేను ఇందాక చెప్పాను కదా, అర్ధాష్టమ శని వల్ల ఎప్పుడు కూడా ఇంట్లో ఏదో ఒక సమస్య అనేది ఎప్పుడు వస్తూ ఉంటుంది. టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వెహికల్కి సంబంధించి కూడా అది వాహన స్థానం కూడా కాబట్టి వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనం వల్ల కూడా చికాకులు అంటే అవి రిపేర్ రావడం కానీ లేదంటే ఏదైనా చికాకు మధ్యలో వస్తూ ఉంటే ఆగిపోవడం కానీ ఇటువంటివన్నీ కూడా తెలియకుండా ఆ స్థానంలో ఉన్నప్పుడు దానికి సంబంధించిన రిజల్ట్స్ అనేవి ఇక్కడ మనకి వృశ్చిక రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయని చెప్పచ్చు. ఏదేమైనా కూడా వృశ్చిక రాశి వారికి కొద్దిగా టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి ఈ నవంబర్ నుంచి మార్చి వల్ల. ఎందుకంటే అర్ధాష్టమ శని అలాగే గృహస్థానంలో ఉన్నప్పుడు ఇంట్లో చికాకులు, టెన్షన్స్ ఇవన్నీ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ కుజుడు స్థానంలో బుధగ్రహం ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ మనస్పర్ధలు అన్నవి ఇక్కడ రావడం అన్నది కనిపిస్తూ ఉంది. అండ్ పంచమంలో ఈ రాహు ఉండడం వల్ల ఏంటంటే ఎంత క్లెవర్ స్టూడెంట్ అయినా కూడా, ఎంత టాప్ ర్యాంకర్ అయినా కూడా ఒక్కోసారి మనం ఎంత మంచిగా ఉన్నా కూడా ఎవరైనా మనల్ని డైవర్ట్ చేశారనుకోండి, తెలియకుండానే మనం డైవర్ట్ అవుతాం. అంటే ఇక్కడ ఏంటంటే గ్రహస్థితి బాగున్నంతసేపు మనం డైవర్ట్ కాము. కానీ ఎప్పుడైతే చార్ట్లో గ్రహస్థితి అనేది అనుకూలంగా లేదో ఎంత మంచివారైనా సరే ఆ డైవర్ట్ చేసే తత్వం అన్నది ఈ గ్రహాలకు ఉందన్నమాట. అంటే ఇప్పుడు చార్ట్ పరంగా అంతా బాగున్నప్పుడు అవతల వాళ్ళు ఎంత డైవర్ట్ చేసినా మనం డైవర్ట్ కాము. కానీ ఇక్కడ చార్ట్ పరంగా ఏదైనా ఉందనుకోండి, డైవర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటే ఎదుటి వాళ్ళు ఏం చెప్పినా కూడా మనం తొందరగా అంటే ఆలోచించే స్టేజ్ కూడా మనం దాటిపోతాం అనమాట. ఎవరైనా ఏది చెప్తే అదే కరెక్ట్ అనే స్టేజ్కి మనం వచ్చేస్తుంటాము. సో ఇక్కడ పంచమంలో రాహు వల్ల కొద్దిగా మీ ఆలోచనలో మార్పు వచ్చి కొద్దిగా డైవర్షన్ అన్నది ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఇది వృశ్చిక రాశి వారి November, December, January, February, March రాశి ఫలితాలు. ధన్యవాదములు.